మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఎయిటీ సెవెన్ mangalagiri అసెంబ్లీ నియోజకవర్గంలో ఎనభై ఐదు సంవత్సరాల పైబడిన వయసు గలవారు, అలాగే నలభై శాతానికి మించి వైకల్యం ఉన్న దివ్యాంగులు, మొత్తంగా నాలుగు వందల యాభై రెండు మంది హోమ్ ఓటింగ్ కొరకు ప్రిఫర్ చేసుకున్నారు. ఈరోజు మూడవ తారీఖు, నాలుగో తారీఖు, ఐదో తారీఖున మనం ఈ హోమ్ ఓటింగ్ కంప్లీట్ చేస్తూ ఉన్నాము. మన నియోజకవర్గంలో పదిహేను టీమ్స్ని వేశాము. ప్రతి టీంలో కూడా ఒక ప్రిసైడింగ్ ఆఫీసర్, ఒక assistant presiding officer, micro observer, videographer, ఒక police security personnel. Route map అన్నది చాలా పక్కాగా డిజైన్ చేయడం జరిగింది. ఏ ఇంటి తర్వాత ఏ ఇంటికి వెళ్ళాలి అని చెప్పి, వాళ్ళకి ఏ విధంగా ఓటింగ్ ప్రక్రియ నిర్వహించాలి అన్నది కూడా పూర్తిగా క్లారిటీ ఇవ్వడం జరిగింది. అలాగే మనకి నలభై మంది కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఉన్నారు కాబట్టి నలభై క్యాండిడేట్స్ తరపున వారి ఎలక్షన్ ఏజెంట్ వెళ్ళొచ్చు, స్వయంగా క్యాండిడేట్ వెళ్ళాలనుకున్నా వెళ్ళొచ్చు, లేదు అంటే బూత్ లెవెల్ ఏజెంట్స్ని వారు నియమించుకుంటే బూత్ లెవెల్ ఏజెంట్స్ని కూడా వెళ్ళొచ్చు. మరి యొక్క ముఖ్యమైన విషయం ఏంటంటే, పెద్దవాళ్ళు ఎవరైనా కంపేనియన్ ఓటు వేయాలి అనుకుంటే ఖచ్చితంగా సీక్రసీ ఆఫ్ ఓట్ మెయింటైన్ చేస్తానని ప్రమాణం చేయాలి. అలాగే ఒక కంపేనియన్ ఒక ఓటర్కి మాత్రమే సపోర్ట్ ఇవ్వడానికి అలో చేస్తాము. ఇంకా అటువంటి ఓటర్స్ ఎవరైనా ఉంటే ఆ పద్దెనిమిది సంవత్సరాల నిండి ఉండి ఆ పోలింగ్ బూత్ ఏరియాలో ఆ పోలింగ్ ఏరియాలో ఓటర్గా ఉంటే వారికి వేరే ఒకరికి మనకి అవకాశం ఇవ్వడం అన్నది జరుగుతుంది. వీళ్ళు పొద్దున్న ప్రతి ఇంటి దగ్గర అరగంట నుంచి నలభై ఐదు నిమిషాలు పట్టే అవకాశం ఉంది కాబట్టి తొమ్మిది నుంచి పది మంది ఓటర్స్కి మాత్రమే మనం రూట్ ప్లాన్ అనేది రెడీ చేసాం. మూడు, నాలుగు, ఐదు తేదీల్లో మనం ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ఎవరన్నా ఆ ఇంట్లో లేని ఎడ్ల మనం ఐదో తారీఖుతో మనం కంప్లీట్ చేసేసి ఆరు, ఏడు, ఎనిమిది తారీఖుల్లో మరొకసారి ఆ ఇంటికి మనం వెళ్ళడం జరుగుతుంది. రెండు సార్లు మనం అవకాశం ఇస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగపరుచుకోవాలి.